రేష్మి ఇంటికి సీక్రెట్గా వెళ్ళి సడన్గా షాక్ ఇచ్చారట యాంకర్ సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్, రష్మిలు ఇద్దరు కలిసి కూడా బుల్లితెరలో వర్క్ చేస్తున్న విషయం తెలిసిందే. చాలా చాలా సందడి చేస్తారు. నవ్వడంలో, నవ్వించడంలో వీరిద్దరు పక్కా అని చెప్పొచ్చు. ఇక ఎలాంటి వారినైనా సరే జోక్స్లో ముంచేస్తుంటారు. అయితే ఈ నేపథ్యంలో ఇద్దరు కలిసి కూడా చాలా చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నారు బుల్లితెరలో. ఢీ జోడి అని చెప్పి ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అయితే ఆ నేపథ్యంలో ఇద్దరు కలిసి కూడా మరో ప్రోగ్రామ్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఆ యొక్క ప్రోగ్రాం విషయానికి వస్తే అది ఒక్కడి మన సుధీర్కు మాత్రమే తెలుసుట రష్మి యాంకరింగ్ చేయాలని చెప్పి. రష్మికి ఇన్ఫర్మేషన్ వెళ్ళక ముందే, తనకంటే ముందే సుధీర్ రష్మి ఇంటికి వెళ్ళి ఇద్దరం కలిసి ఇలా ప్రోగ్రామ్ చేయాలి అని చెప్పి మాట్లాడడానికే వెళ్ళారట. ఇక సడన్గా వెళ్ళడంతో రష్మి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఏ రోజు కూడా మా ఇంటికి రాని సుధీర్, అది కూడా సినిమాలలో అంత బిజీగా ఉండి మరీ మా ఇంటికి వచ్చాడా అంటూ ఒక్కసారిగా షాక్ అయిపోయిందట రష్మి. ఇక వెళ్ళి వెళ్ళగానే సుధీర్ కూడా చాలా సంతోషించి ఆ ప్రోగ్రాం గురించి వివరంగా మాట్లాడుకొని అక్కడ కావలసిన కార్యక్రమాలన్నీ చేసుకొని భోజనం చేసి తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.